భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ చౌటుప్పల్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కామ్రేడ్ కందాల రంగారెడ్డి స్మారక భవనంలో బుధవారం రోజు చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గోషిక కరుణాకర్ మాట్లాడుతూ, భూమి భుక్తి కావాలంటే వెట్టి చాకరీ పోవాలని ఆనాడు దొరలకు వ్యతిరేకంగా కొంగు నడుముకు చుట్టి చేతుల్లో కొడవలి పట్టి దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ అన్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజలకు విముక్తి కోసం దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ చౌటుప్పల్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కామ్రేడ్ కందాల రంగారెడ్డి స్మారక భవనంలో బుధవారం రోజున చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా గోషిక కరుణాకర్ మాట్లాడుతూ, భూమి భుక్తి కావాలంటే వెట్టి చాకిరీ పోవాలని ఆనాడు దొరలకు వ్యతిరేకంగా కొంగు నడుము చుట్టి చేతుల కొడవలి పట్టి దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ అని అన్నారు. చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని ఈనాడు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చౌటుప్పల్ సిపిఎం పార్టీ నాయకులు బత్తుల దాసు, శ్రీనివాస్ రెడ్డి, బ్రాహ్మణులపల్లి స్వామి, తూర్పునూరు మల్లేశ, అంజిరెడ్డి, ఆకుల ధర్మయ్య, చారి తదితరులు పాల్గొనడం జరిగింది.
చాకలైలమ్మ గారికి జోహార్లు చాకలైలమ్మ గారికి. కామ్రేడ్స్, ఈరోజు చాకలైలమ్మ గారి వర్ధంతి సందర్భంగా చౌటుప్పల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చాకలైలమ్మ గారి వర్ధంతి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆనాడు భూమి భుక్తి విముక్తి కోసం ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మన వీరనారి ఒక మహిళ అయినప్పటికీ ఆనాడు దొరలకు వ్యతిరేకంగా, నిజాం సర్కార్కు వ్యతిరేకంగా పోరాటం చేసి తొలి మహిళ వీర telangana సాయుధ పోరాటంలో అమరులైనటువంటి మన చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తితోటి మనమందరం కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనమందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఏనాడు ఆ నిజాం సర్కార్కు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా ఏ విధంగా అయితే పోరాటం చేసిరో, ఈనాడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అన్ని కూడా హామీలు ఇచ్చి, ఎలక్షన్లలో హామీలు ఇచ్చి గెలిచాక మనం విస్మరించే పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా వీరి స్ఫూర్తి తీసుకొని మనమందరం కూడా పనిచేసి మనము హక్కుల సాధన కోసం పనిచేయాలని కోరుకుంటున్నాం. జోహార్లు చాకలి ఐలమ్మ గారికి, జోహార్లు చాకలి ఐలమ్మ గారికి. వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఒక ఫోటో దిగుతాం.